హలో నిజామాబాద్, రండి విజయలక్ష్మి గార్డెన్స్కి వచ్చేసామని చెప్పాను కదా. కొత్త Collections కూడా పెట్టేశాము. మొత్తానికి నిజామాబాద్ వాళ్ళు శతమానం సిల్క్స్ని నిజామాబాద్కి రప్పించేసుకున్నారు. కొత్త Collections, కొత్త కొత్త ఆఫర్స్తో నిజామాబాద్ అంతా మారు మోగిపోయేలా పెట్టామండి. చూస్తున్నారు కదా, ఫ్యాన్సీ డోలా శారీ 1400ది 55% ఆఫర్లో వస్తుంది. రండి, మీకోసం ఎంత కొత్త కలెక్షన్ తీసుకొచ్చానో చెప్తాను. విస్కాస్ జార్జెట్స్ మా దగ్గర నుంచి ఆన్లైన్లో నిజామాబాద్ వాళ్ళు చాలా బాగా బుక్ చేసుకుంటారని విస్కాస్ జార్జెట్స్ కూడా పెట్టాము. ప్రైస్ కూడా చూస్తారా చూడండి, 1355%. And next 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 next, అబ్బా ఇది అసలు ఎంత బాగుందో. సో ఇది కూడా ఫ్యాన్సీ శారీ 1500 30%ది. వావ్, ఇది చూసారు కదా, ఈ శారీస్ రీసెంట్గా నేను ఒక వీడియోలో చూపించాను. ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే వరంగల్ అండ్ గుంటూరు స్టాల్లో ఈ శారీస్ అయితే ఒక్కొక్క రోజు 300 400 సేల్ చేస్తామండి. గ్లాస్ టిష్యూ మీద ఎడ్జెస్లో వర్క్. అండ్ ఇంకా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ 130 రకాల హ్యాండ్లూమ్ కాటన్స్లో జామ్దాని వీవింగ్స్లో కొత్త వెరైటీస్. అండ్ ఇటు వస్తే కనుక పోచంపల్లి శారీస్. అండ్ మీరు ఈ పోచంపల్లి శారీస్ ప్రీమియం క్వాలిటీ సీకో శారీస్. అండ్ మీ అందరి ఫేవరెట్ గద్వాల్ శారీస్, ఇంకా కాటన్స్ అండ్ మంగళగిరి పట్టు. ఒక్కసారి ట్రెండ్, నాకు అసలు ఈ శారీ ఎంత బాగా నచ్చిందంటే, ఇది నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫ్యాన్సీ కోరా టిష్యూ శారీ అండి, మంచి పార్టీ వేర్ శారీ. ఈ ఫ్యాన్సీ శారీ చూసారు కదా, 4500 రూపీస్ అమ్మే శారీ నిజామాబాద్ వాళ్ళ కోసం స్పెషల్గా 40% ఆఫర్లో పెట్టామండి. మట్కాస్లో కలెక్షన్ చూసారా, 3000 4000 లోపులోనే అండి, అసలు ఇంకా పైన కూడా కాదు. సో ఆ రేంజ్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్. ఈ టిష్యూ శారీస్ అయితే భలే ఉంటాయండి అసలు. కుప్పడం, కోర, గద్వాల్, టస్సర్, బాందిని, దూపియానా చాలా స్పెషల్ ప్రైస్లో ఉంది. మైసూర్ సిల్క్స్ అయితే చెప్పాను కదా, గుంటూరులో రోజుకి 500 చీరలు అమ్మామంటే స్పెషల్ ప్రైస్లో ఉండబట్టే. So next mango silk saris, what not, అసలు ఏమీ లేదు, అన్నీ లోటస్ పట్టు, సారీ నక్షత్ర పట్టు చూసారు కదా, కన్ఫ్యూజన్ పేర్లు కూడా మర్చిపోతున్నాం. నక్షత్ర పట్టు, కంచి పట్టు, కంచి పట్టులో 2000లో కావాలన్నా, 3000లో కావాలన్నా, 20,000లో కావాలన్నా, 50,000లో కావాలన్నా ఆల్ Collections నిజామాబాద్కి వచ్చేసినాయి. మరి అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. శ్రీ విజయలక్ష్మి గార్డెన్స్, వినాయక నగర్, ప్రగతి నగర్, నిజామాబాద్. మీకు ఇంకా ఈజీగా లొకేషన్ తెలియాలంటే పులాంగ్ బ్రిడ్జ్ దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్లోనే మన లొకేషన్ అనేది ఉంటుందండి. సో నేను ఒక్క విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంత కలెక్షన్ పెట్టాం కదా, ప్రైస్ కూడా అసలు మీరు ఊహించనంత తక్కువ ప్రైస్ పెట్టాము. మీకు ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇంత కలెక్షన్ దొరకదు, ఈ ప్రైస్ దొరకదు. కొనకపోయినా చూస్తానికైనా ఒక్కసారి రండి.